ఓం నమో వెంకటేశాయ. Sri vaari Arts అనే ఒక అద్భుతమైన ఛానల్ని మా మిత్రులు అశోక్ గారు ఆరంభించారు. మీరందరూ తప్పకుండా దానికి సహకరించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన అభిమానాన్ని వారికి తెలియజేయగలరని ప్రార్థిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా బాగుంటుంది. చక్కగా నేను మనసు పెట్టి చాలా ఒక 2-4 డేస్ చక్కగా నీట్గా వేశాను బొమ్మని. మీరందరూ చూసి ఈ బొమ్మ నేర్చుకుంటారని, ఎలా చేశాను ఏ విధంగా చేశాను చూసి నేర్చుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎప్పటికీ చెప్పే మాటనే, ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళ ఫ్రెండ్స్తో మీ ఫ్రెండ్స్ తోటి లైక్ చేయించండి, సబ్స్క్రైబ్ చేయించండి. ప్లీజ్ ఇదొక్క సహాయం చేయండి సార్, స్వామి ఇదొక్క సహాయం చేయండి. సారీ, శ్రీ గోపీనాథ్ దీక్షితులు గారిని మేము ఒక ప్రశ్న వేశాము. స్వామి, మీకు నిత్యం కైంకర్యం చేస్తుంటారు కదా స్వామివారిని, శ్రీ వెంకటేశ్వర స్వామిని, మీకు ఎలా ఫీలింగ్ ఉంటుంది? అది చూస్తుంటే ఎలా అనిపిస్తుంటుంది? మీ దగ్గర ఉంటారు కదా, మేము ప్రతి నెలకు ఒకసారో లేకపోతే 2 మంత్స్కి ఒకసారో అలా వచ్చి మేము గంట వెయిటింగ్ చేసి ఆ టైంలో మేము ఆ లోపలికి గర్భగుడి లోపలికి వెళ్ళిన తర్వాత మాకు ఒక 30 సెకండ్సే మేము ఆ స్వామిని కళ్ళారా చూసుకోగలము. అలాంటిది మీరు ఒక రోజు మొత్తం కైంకర్యం చేసే టైంలో చూస్తుంటే మీకు ఎలా ఉంటుంది అని చెప్తే తను ఒకటే మాట అన్నాడు, చాలా చెప్పాలి, అసలు స్వామి గురించి ఎంత చెప్పినా ఈ యుగం సరిపోదు. అసలు మేము చేస్తున్న కొద్దీ, కైంకర్యం చేస్తున్న కొద్దీ ఒక్కొక్క సెకండ్కి ఒక్కొక్క రూపం మారిపోతుంటుంది స్వామివారిది. అంటే బహుశా ఎవరెవరు వస్తుంటారో, ఎవరెవరు పెద్ద పెద్ద వాళ్ళు వస్తుంటారో వాళ్ళందరూ చూసిన కొద్దీ ఎలా వాళ్ళ తగ్గట్టుగా ఎలా కనిపిస్తాడో అలా కనిపిస్తుంటాడు స్వామి. మేము చేస్తుంటాం, మాకు ఒక రకం, మీ ఫీలింగ్ ఎలా ఉంటుందో ఆ ఫీలింగ్ రకంగా కనిపిస్తుంటాడు. అసలు అద్భుతం అండి. మాకైతే మేము చేసుకున్న పుణ్యం అది. మేము మా తల్లిదండ్రులని మేము ఎన్నో చక్కగా పాదాభిషేకం చేస్తాము. ఆ స్వామివారి కైంకర్యం చేసేటప్పుడు కానీ ఆ పూజల మీద ఉన్న ఆ భక్తి అవన్నీ చూస్తుంటే మేము లోపల ఉండి వర్క్ పూజ సామాన్యం చేస్తుంటే మాకు చాలా హ్యాపీనెస్, చాలా ఆనందం అనిపిస్తుంటుంది. అశోక్ గారు ఎంత చెప్పినా తక్కువనే అని చెప్పేసి నాకు అని చెప్తుంటే నాకు ఒళ్ళు గుగుడు పుట్టిందండి. చాలా హ్యాపీనెస్ అనిపించింది నాకు. ఇంకా చెప్తే బాగుండు, ఇంకా చెప్తే బాగుండు, ఇంకా ఏదైనా చెప్తే బాగుండు అని మేము ఎదురు చూసామండి. బట్ ఆయన ఏమన్నాడంటే చెప్పొచ్చు, ఏంటంటే ఎంత చెప్పినా తక్కువనే కదా అని ఆయన ఇంకా చక్కగా రోజు మేము శుక్రవారం రోజు అయితే మాకు ఆ కళ్ళు సరిపోవండి. చక్కగా మేము పసుపు, చందనం, ఎర్రచందనం ఇలాంటి అన్నీ స్వామివారికి కావాల్సిన కైకర్ణితో అన్నీ మేము శుభ్రంగా అవన్నీ చేస్తుంటే, వాటరు అభిషేకం చేస్తుంటే, శుక్రవారం రోజు అభిషేకం చేస్తుంటే అప్పుడు సెకండ్ సెకండ్గా ఆ ఫేస్ మారిపోతుంటుంది. ఆ టచ్, అలా ఫీలింగ్ ఎంత అంటే రియల్గా అలా ఫీలింగ్ అనిపిస్తుంటుంది అని మాకు చాలా అంటే మాకు అదృష్టము, అంత బాగా చేస్తుంటాము కైకర్ణిలో మేము. సో మాకు చాలా హ్యాపీనెస్ ఉంటుంది. ప్రతిరోజు మేము స్వామివారిని చూస్తుంటాం, మాకు అదే ఆనందము. అశోక్ గారు ఇంకా ఇంతకంటే మనం వర్ణించలేము, అనాతీతము, వర్ణాతీతము, అది చెప్పలేము, చాలా టైం సరిపోదు అని అన్నాడు. చాలా ధన్యుణ్ణి స్వామి అని నేను పాదాలకు నమస్కారం చేశాను. ఆయన చెప్తుంటే నేను రియల్గా చూస్తున్నట్టుగా ఫీలింగ్ అనిపించింది మాకు. అంత అద్భుతంగా వర్ణించారు స్వామివారు. సో మీరు ఎప్పుడు వెళ్ళినా భక్తి మీద ఉన్న స్వామి నిత్యం ఆ స్వామివారి దగ్గర కైంకర్యం చేసే గోపీనాథ్ దీక్షితులు గారికి నా ఒక హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే తను నాకు ఫ్రెండ్షిప్ అవ్వడం చాలా అదృష్టవంతుడు, నేను చాలా అదృష్టవంతుడిని. సో నేను తను నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను చక్కగా వినియోగించుకున్నాను. తనకు కావాల్సిన స్కెచ్ నేను వేసి ఇచ్చానని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఫ్రెండ్స్, మీరు శ్రీ ఓం నమో వెంకటేశాయ. ఫ్రెండ్స్, ఈ బొమ్మ వేసినందుకు, మీరందరూ చూసినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you. Om Namo Venkatesaya.
Om Namo Venkatesaya. Sri vaari arts అనే ఒక అద్భుతమైన ఛానల్ని మా మిత్రులు అశోక్ గారు ఆరంభించారు. మీరందరూ తప్పకుండా దానికి సహకరించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన అభిమానాన్ని వారికి తెలియజేయగలరని ప్రార్థిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.